ఎన్ని ఒక ఆపర్చునిటీ పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి నెక్స్ట్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, తర్వాత నెక్స్ట్ 10 హౌసెస్ ఉన్నాయి. ఆడ గంజా పెట్టడం పెట్టడం ఫేస్ చేయాలి. వాడికి ఉపయోగం, మనకి ఉపయోగం, నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది తమిళేరు అటు నుంచి వస్తుందా?
తమిళేరు.
తమిళేరే కదా. అటు నుంచి కిందకి వెళ్ళిపోతుంది.
కొల్లేరు.
కొల్లేరు.
మొన్నటిదాకా ఇది మునిగేది సార్. లెఫ్ట్ వచ్చిన కానీ తాగి.
నాకు తెలిసి ఓపెన్గా ఉంది కదా, ఇరిగేషన్ అంతా లేదు. ఇది ఎప్పుడు మునగదా?
సార్, అది
ఇవన్నీ ఎప్పుడు ఉన్నాయో ఏముందో తెలియదు.
నైట్ టైం పడిపోతాం.
తాగి మీరు కూర్చొని చేస్తుంటారు. మరి లాస్ట్ అంటే అటు నుంచి వాటర్ ఇటు వస్తాయా?
ఏం చేస్తారు?
అన్ని ఫొటోస్ పెట్టండి. సరిపోతుంది కదా. ఇది వెనకాల బ్యాక్ వాటర్ ఇది.
సార్.
అటు కదా, అటు.
మన
కొద్దిగా
అంతా వాళ్ళు.
లేదా?
ఎక్కడి నుంచి నిమగ్నం చేస్తారు?
సార్, పాత ఊళ్ళో ఎన్ని
ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా
ఒక ట్రైన్ పెడతాం సార్. కొంతమంది కట్టుకోవచ్చు, ఉంటారు సార్.
అప్పుడు రూట్ ఏదో ఆల్టర్నేట్ రూట్
అది
అంటే మామూలు ట్రాఫిక్ ఎక్కడ
సార్, అక్కడ నుంచి మన రైల్వే ట్రాక్ నుంచి
లోకల్గా తీసుకోవాలి.
నుంచి
ఎందుకు లోకల్
సూపరింటెండెంట్ మారిపోయాను సార్.
రోడ్డు రోడ్డు ఎలా?
ఈ రోజు కదా.
మన ఏలూరు జిల్లా మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ భారీ వర్షము మరొక 3 రోజుల వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఈ సడన్గా ఈ అతి భారీ వర్షం వలన కొన్ని చెరువులు గండిపడడం కావచ్చు, వాగులు కూడా ఎక్కువగా పొంగి పొర్లడం కావచ్చు, కాజ్వేస్, తర్వాత ఈ చిన్న చిన్న లో లయింగ్ రోడ్లు అనేవి దాని మీద అతిగా ప్రవాహం వస్తూ ఉంటుంది. ఈ ప్రవాహము చూడడానికి చిన్నగా కనిపించి కొంచెంమంది సాహసంగా దాన్ని బైక్తో కానీ నడిచి కానీ దాటడానికి ట్రై చేస్తారు, ఏ త్వరగా ఊరికి వెళ్ళాలన్న ఆతృతతో. అట్లాంటి ప్రయత్నం చేయొద్దు. అలా కొట్టుకుపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి, అది ప్రాణాంతకంగా కూడా పరిగణించవచ్చు. మా పోలీస్ వ్యవస్థ కూడా అన్ని ఇట్లాంటి లో లయింగ్ ఏరియాస్లో తర్వాత కాజ్వేస్ దగ్గర పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి కోఆపరేట్ చేయండి, ప్రమాదకరమైన రోడ్లలో ప్రయాణం చేయవద్దు. అట్లానే ఏదైనా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో కానీ అతి పాతపడిన పురాతనమైన భవనాలు ఉంటాయి. ఆ భవనాల మీద వెకేట్ చేయడం మంచిది. ఏదైనా కూలిపోయే శిథిలావస్థలో ఉన్న భవనాలు ఉంటాయి. అలాంటి భవనాల్లో ఉండకుండా సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. డిలాపిడేటెడ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అట్లాంటివి ఉంటే దయచేసి పోలీస్ దృష్టికి తీసుకురండి. మీకు ఈ అధిక వర్షాల వల్ల ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఇమీడియట్లీ పోలీస్ డయల్ 100కి కాల్ చేయండి. పోలీస్ మీకు రెస్పాండ్ అవుతారు. Thank you.